హాయ్ ఆల్, నమస్తే, welcome to our channel అండి, Siddharth Vastras. ఈ శారీస్ చూడండి, సెమీ ఉప్పాడ పట్టు శారీస్ అండి. మంచి శారీస్, మంచి కలర్ కాంబినేషన్స్. ఈ కలర్ చూడండి, మంచి బ్రౌన్ విత్ గ్రీన్, మంచి కలర్ అండి ఇది. వింటేజ్ కలర్ ఇప్పుడు చాలా ట్రెండ్ అవుతుంది కదా, ఆ బ్రౌన్ కలర్ అండి ఇది. Brown with green colour, big border వస్తుందండి. కలర్ చాలా బాగుంది ఇది. పైన స్మాల్ బార్డర్ వస్తుంది చూడండి, పైన స్మాల్ బార్డర్ వస్తుంది, కింద బిగ్ బార్డర్ వస్తుంది. మంచి బ్రౌన్ కలర్. నెక్స్ట్ కలర్ అండి మనకి green, green with pink colour అండి. గ్రీన్ చూడండి, అన్ని అన్ని శారీస్ మనకి డబల్ షేడ్ వస్తున్నాయి చూడండి శారీస్ మొత్తం. గ్రీన్ విత్ పింక్ బార్డర్ చూడండి, చాలా బాగా వచ్చాయి మనకి శారీస్. ఉప్పాడ శారీస్ అండి, బయట చాలా ప్రైజెస్ ఉన్నాయి, మీరు కంపేర్ చేసుకోవచ్చు. ఫిఫ్టీన్ హండ్రెడ్ సిక్స్టీన్ హండ్రెడ్ చెప్తున్నారండి బయట. మనం చాలా లో ప్రైజెస్కి ఇస్తున్నాము. మీకు కూడా మన క్వాలిటీ అనేది అర్థం అవ్వాలి కాబట్టి నేను లో ప్రైజెస్కి ఇవ్వడానికి చూస్తున్నాను. నెక్స్ట్ కలర్ అండి ఎల్లో అండి, మంచి ఎల్లో కలర్ అండి ఇది. వీడియోలో కొంచెం డార్క్గా పడుతుంది, మిగిలిన కలర్స్ అనేవి సేమ్ ఉన్నాయి. Yellow with pink colour. Haldi seven ఉంటే చాలా బాగుంటుంది మనకి కలర్ అనేది. ఇప్పుడు అన్ని మ్యారేజ్ సీజన్ కాబట్టి ఈ కలర్ చాలా బాగుంటుంది. Pink colour, pink colour blouse వస్తుందండి మనకి. పళ్ళు కూడా పింక్ వస్తుంది. బార్డర్ చూడండి చాలా బాగా ఇచ్చారు మనకి, మంచి కలర్ ఇది. శారీస్ అన్నీ చాలా బాగా వచ్చాయండి, కలర్ కాంబినేషన్స్ అనేది. నెక్స్ట్ ఇది లైట్ గ్రీన్ అండి. లైట్ గ్రీన్ కూడా చాలా బాగుంది కలర్ ఇది. Light green with pink colour. Video last వరకు చూసి మీకు నచ్చిన శారీ నాకు వాట్సాప్ చేయండి. మీకు నెంబర్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. చూడండి శారీ మొత్తం డిజైన్ వస్తుంది మనకి. బార్డర్ చూడండి చాలా బాగా వచ్చాయి, మంచి కలర్ కాంబినేషన్స్ అండి శారీస్ ఇవి. మంచి ప్రైస్కి నేను మీకు ఇస్తున్నాను. నెక్స్ట్ కలర్ అండి బ్లూ అండి. బ్లూ కలర్ చాలా బాగుందండి శారీ. నాకు ఫస్ట్ మీకు ఒక కలర్ చూపించాను కదా, బ్రౌన్ కలర్, వింటేజ్ కలర్ అని, అది ప్లస్ ఈ కలర్ నాకు చాలా బాగా నచ్చాయి. బ్లూ విత్ గ్రీన్ చాలా బాగుందండి ఈ కలరు.
మంచి లుక్ వస్తుందండి శారీ వేర్ చేస్తే. చాలా సాఫ్ట్గా ఉంటుంది శారీ. మీకు గుచ్చుకోవడం ఆ టైప్ ఏమి ఉండదండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది. లైట్ వెయిట్ శారీస్ అండి, వెయిట్ ఏమి ఉండదు శారీస్. మీరు డే మొత్తం వేర్ చేయొచ్చు. చూడండి, చాలా లైట్ వెయిట్గా ఉంటాయి శారీస్ మనకి. మీకు దగ్గర నుండి చూపిస్తున్నాను నేను. పింక్ అండి, పింక్ ఎప్పుడు మనకి చాలా కలర్ అనేది చాలా బాగుంటుంది. డార్క్ పింక్ అని చెప్పొచ్చు ఇది. పింక్ విత్ గ్రీన్, ఈ కాంబినేషన్ ఎప్పుడూ హిట్ అవుతుందండి, చాలా బాగుంటుంది. ఎన్ని శారీస్ ఉన్నా పింక్ చూస్తూ తీసుకోవాలనిపిస్తూ ఉంటుంది. డార్క్ పింక్ చాలా బాగుంది. పింక్ విత్ గ్రీన్, మంచి షైన్ ఉన్నాయండి శారీస్. వేర్ చేస్తే చాలా బాగుంటాయి sarees. Next dark wine saree అండి. వైన్ కలర్ కూడా చాలా బాగుంది. మీకు బ్యాక్గ్రౌండ్లో ఏదైనా నాయిస్ వస్తే ప్లీజ్ అండి దాన్ని ఇగ్నోర్ చేయండి. కలర్ చాలా బాగుందండి, వైన్ కలరు. శారీ మొత్తం మీకు డిజైన్ వస్తుంది. జరీ అండి మొత్తం, మీకు ప్రింట్ అనేది ఏమీ లేదు, ఎక్కడా లేదు, మొత్తం జరీ, మీకు జరీ వర్క్తో వస్తుంది. నార్మల్ వాష్ చేసుకోవచ్చండి మీరు. ఆరెంజ్ అండి ఈ saree. Next saree orange with blue. Orange కూడా మనకు చాలా ట్రెండ్ అవుతుంది. ఈ ఆరెంజ్ చూడండి చాలా బాగుంటుంది ఆరెంజ్, ఇది double shade orange with blue చాలా బాగుంది కలరు. బ్లౌజ్ కూడా మనకు ఆరెంజ్ వస్తుంది. మీకు ఏ శారీ అయితే నచ్చిందో ఆ శారీ నాకు వాట్సాప్లో స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. అంతేనండి video. Thank you for watching. Bye అండి.